vijayawada దగ్గరలో ఉన్నటువంటి కేసరపల్లిలో ఉన్నామండి. కిసాన్ కృషి ఆగ్రో ఇండస్ట్రీస్ అండి. మా మీకు అందరికీ పరిచయం ఉన్న వ్యక్తే సుమన్ సార్ గారు. సో చూసుకోవచ్చు, మన ముందు different types of chaff cutters ఉన్నాయి. చాలామంది కూడా ఇప్పుడు ఈ గొర్రె పొటేలు కానీ ఒక రెండు మూడు బర్రెలు ఉన్నోళ్ళు, ఆవులు ఉన్నోళ్ళు చాలామంది ఈ చిన్న చాఫ్ కట్టర్ను ప్రిఫరెన్స్ అడగడం జరుగుతుంది. సో అందు గురించే మీకంటూ ఒక ఇన్ఫర్మేషన్ అందిద్దామని vijayawadaకి రావడం జరిగిందండి. చూసుకోవచ్చు, మన వెనకాల కూడా చాలా రకాల పవర్ వీడర్స్ ఉన్నాయి. సో వాటి గురించి కూడా మీకు ఇన్ఫర్మేషన్ అందిస్తాను. ఈ వీడియోలో మాత్రం చాఫ్ కట్టర్ గురించి పూర్తి డీటెయిల్స్ తెలుసుకుందాము. ప్రతి ఒక్కటి కూడా ప్రైస్ డీటెయిల్స్ అన్నీ తెలుసుకుందాము. సో వీడియోని చివరి వరకు చూడండి. మీకు ఏమైనా సందేహాలు ఉంటే కింద కామెంట్ చేసే ప్రయత్నం చేయండి మిత్రమా. నమస్తే అండి సార్, ఒక్కసారి మీ ఎగ్జాక్ట్ లొకేషన్ ఎక్కడిది?
నమస్తే అండి. మన ఆఫీస్ అడ్రస్ వచ్చేసి vijayawada ఎయిర్పోర్ట్కి సమీపంలో ఉన్న కేసరపల్లి విలేజ్లో కిసాన్ కృషి అగ్రో ఇండస్ట్రీ పేరు మీద అయితే ఉందండి.
ఆహా, ఓకే. ఎన్ని సంవత్సరాల నుంచి రన్ చేస్తున్నారు మీరు?
ఐదు ఐదు సంవత్సరాల బట్టి రన్ చేస్తున్నాం అండి.
ఆహా, కిసాన్ కృషి ఆగ్రో ఇండస్ట్రీస్.
అవును సార్, మన ఆఫీస్ మన
మన దగ్గర ఎస్పెషల్ ఏమేమి అందుబాటులో ఉంటాయి రైతులకి?
మన దగ్గర వచ్చేసి అగ్రికల్చర్ ఎక్విప్మెంట్స్ కానీ అలానే డైరీ ఎక్విప్మెంట్స్ కానీ అన్ని అవైలబిలిటీలో ఉంటాయండి. అగ్రికల్చర్ ఎక్విప్మెంట్స్ వచ్చేసి chaff sprayers, brush cutters, water pumps, ఇలా వీడర్స్ దుక్కు దున్నుకోవడానికి, మాన్యువల్ సీడర్స్ ఇలా అన్నీ ఉంటాయి. డైరీ ఫామ్కి సంబంధించి milking machines, chaff cutters, cow mats, brush cutters, reapers, ఇలా ట్రాక్టర్ మౌంటెడ్ రీపర్స్ కూడా మన దగ్గర ఉన్నాయండి.
ఆహా, ఓకే. ఎందుకు ఇట్లా అందించాలనే ఆలోచన మీకు ఎందుకు వచ్చింది?
అంటే ఈ ప్రస్తుత మార్కెట్ ప్రస్తుత పరిస్థితి అయితే మార్కెట్లో అందరూ కూడా కొంచెం తక్కువ రేట్లో చీప్ క్వాలిటీ ప్రొడక్ట్స్ అయితే ఇస్తున్నారు, సర్వీస్ కూడా ప్రొవైడ్ చేయట్లేదు.
ఆహా,
బట్ మనం అలా ఉండకూడదు, కొంచెం ఇచ్చేది బెస్ట్ క్వాలిటీ అలానే బెస్ట్ ప్రైస్కి ఇంక్లూడింగ్ సర్వీసెస్ కూడా ఇవ్వాలనే ఉద్దేశంతోనే మనం ఈ డైరీ అగ్రికల్చర్ ఎక్విప్మెంట్స్ అన్నీ కూడా అందుబాటులోకి తీసుకొచ్చాం.
ఎట్లా ఎక్కడి నుంచి వద్దాం? ఫస్ట్ స్టార్టింగ్ ఎక్కడి నుంచి వద్దామా?
సార్ వీటిలో వచ్చేసి మనకి four blade, five blade, five బ్లేడ్లో conveyor అండి. యాక్చువల్ చెప్పాలంటే ఇవన్నీ కూడా హై స్పీడ్ మోటార్ నడిచే మినీ మోడల్ అనమాట.
ఎట్లా అన్ని సింగిల్ ఫేస్ అన్నది?
అన్నీ సింగిల్ ఫేస్ మోటరే. ఒకవేళ ప్రత్యేక పరిస్థితుల్లో రైతుకి త్రీ ఫేస్ కరెంట్లో కావాలన్నా ఇస్తాము, లేదా కరెంట్ ఫెసిలిటీ లేదు జనరేటర్తో కానీ అది ఇంజిన్తో నడుపుకోవాలన్నా కూడా మనం వీటితో సప్లై చేస్తున్నామండి.
ఆహా,
అందుకే వీటిలో ఒక్కొక్కటి రెండు రెండు మోడల్స్ పెట్టాము, ఒకటి మోటార్తో, ఒకటి ఇంజిన్తో.
ఒకటి
సో రైతుకి ఏదైతే అనుకూలంగా ఉంటుందో దాని ప్రకారం అయితే వాళ్ళకి సప్లై చేస్తామండి.
మెయిన్గా కంప్లైంట్ ఏమొస్తాయంటే అసలు ఇవి ఎండుగడ్డి పట్టాయి, ఈ పచ్చి సొప్పని సరిగా పట్టాయి, సతాయిస్తాయి, ఎక్కువ పెట్టినా జమ అవుతాయి, ఇట్లనే చాలా వరకు కంప్లైంట్స్ ఉంటాయి.
అవును,
మరి అలాంటప్పుడు వీటి గురించి మీరేమంటారు?
అంటే వీటికి ఉన్న కెపాసిటీ ప్రకారం మనం దీనికి అందించాలండి గడ్డి. యాక్చువల్గా చెప్పాలంటే ఇవన్నీ కూడా high speed motors. High speed motors ఏంటంటే లోడ్ కొంచెం తక్కువ తీసుకుంటాయి.
ఓకే.
హెవీ మోడల్స్ ఏంటంటే లో స్పీడ్ ఉంటాయి బట్ కెపాసిటీ ఎక్కువ తీసుకుంటాయి.
ఆహా,
వాటి వల్ల వ్యత్యాసం తెలుసుకుంటే ఖచ్చితంగా దానికి తగ్గట్టు మనం గడ్డి పెట్టుకోగలిగితే స్టక్ అవ్వడం స్టక్ అవ్వడం ఇలాంటివి జరగకుండా ఉంటాయండి.
ఇప్పుడు ఇక్కడ కనిపిస్తున్నటువంటి ప్రతి ఒక్క చాఫ్ కట్టర్ కూడా ఎండుగడ్డి పడతా అండి?
అన్నీ పడతాయండి. మన బ్లేడ్ షార్ప్నింగ్ పెట్టించుకుంటే ఎండుగడ్డి కట్ అవుతుంది ఈజీగా. ఒకవేళ బ్లేడ్స్ కొంచెం మందం అరిగి అరిగిపోయాయి అనుకోండి, అప్పుడు పచ్చిగడ్డి ఒట్టిగడ్డి ఎండుగడ్డి రెండు కలిపి పెట్టుకుంటే కట్ అవుతుంది.
ఆహా, మామూలుగా ఎన్ని గేదెలు ఉన్నా ఎన్ని పశువులు ఉన్నా వరకు యూజ్ చేసుకోవచ్చు. మామూలుగా ప్రైజు మోడల్ ఒకసారి చెప్పండి సార్ అది.
సార్ ఈ రెండు మోడల్ కూడా వచ్చేసి మనం three H P single phase motor కానీ లేకుంటే పెట్రోల్ ఇంజిన్ ఏదైనా ఒకదానితోనే వస్తుంది. ఎందుకంటే ప్లేస్మెంట్ ఒకదానికి కుదురుతుంది.
ఆహా, ఓకే.
దానివల్ల ఏదైతే రైతుకు ఏది కావాలో దాని ప్రకారం ఒకటైతే ఇస్తాము, పెట్రోల్ ఇంజిన్ కానీ మోటార్ కానీ.
ఓకే.
అంతవరకు ధర వచ్చేసి ఇరవై ఆరు వేల ఐదు వందలు అండి. ఇది దీని కెపాసిటీ వచ్చేసి దాదాపు పదిహేను వందల నుంచి రెండు వేల కేజీల అవుట్పుట్ ఉండడం వల్ల మనం ఇరవై నుంచి ఇరవై ఐదు పశువులు ఉన్న వాళ్ళకైతే ఈ మోడల్ అయితే సజెస్ట్ చేస్తున్నాం.
ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే ఎక్కడెక్కడ ఉంది సార్?
ట్రాన్స్పోర్ట్ వచ్చేసి మనకి ఏ టౌన్కైనా కూడా అండి, నవత, క్రాంతి, ఎస్ఆర్ఎంటీ ఈ ట్రాన్స్పోర్ట్ల ద్వారా ఈ మిషన్స్ అన్నీ కూడా డైరెక్ట్గా ఫిట్టింగ్ చేసేసి రైతులకి మొత్తం రెడీగా యూస్ యూస్ చేసుకునేలాగైతే మనం పంపిస్తున్నాం.
సో ఇంకోటి సార్, అది దాని పక్కన ఉండే మామూలుగా దాని కెపాసిటీ ఎట్లా సార్?
ఇది వచ్చేసి ఫైవ్ బ్లేడ్లో నార్మల్ మోడల్ అండి.
ఆహా!
ఈ ఫైవ్ బ్లేడ్ నార్మల్ మోడల్ వచ్చేసి ఇందాక చూసిన మోడల్కి అయితే చైన్ కన్వేయర్ ఉంటుంది మన గడ్డి లోపలికి లాక్కోవడానికి.
ఓకే. హుహు.
దీనికి ఏంటంటే మన దంతులు అనేది కొంచెం లోపలికి పెట్టాలి, లోపల రోలర్స్ అని ఉంటాయి.
హ్మ్.
ఆ రోలర్స్కి పెడితే ఆ గడ్డి లోపలికి లాక్కుంటూ వెళ్ళి బ్లేడ్లకి అయితే అందిస్తుంది. అక్కడ మనకి చాపింగ్ అయితే అవుతుంది.
హుహు. మామూలు వీటి ప్రైస్ ఎంతలో ఉన్నాయి సార్?
ఇది ఈ మోడల్ వచ్చేసి ఫైవ్ బ్లేడ్ మోడల్ అండి, నార్మల్ మోడల్.
ఓకే.
ఇది ఇరవై నాలుగు వేలకి అయితే మనం ఇస్తున్నామండి.
ఎక్కడైనా ట్రాన్స్పోర్ట్ అవైలబిలిటీ?
ట్రాన్స్పోర్ట్ ఎక్కడికైనా కూడా మనం నియర్ దగ్గరలో ఉన్న టౌన్కి అయితే ట్రాన్స్పోర్ట్ బుకింగ్ చేస్తున్నాం.
మామూలుగా మోటార్ వచ్చేసి వన్ ఇయర్ సిక్స్ మంత్స్?
మోటార్ మోటార్కి అయితే ఏ మోటార్కైనా కూడా వన్ ఇయర్ వారంటీ. ఒకవేళ రైతులకి కరెంట్ లేని ఫెసిలిటీలో అయితే ఇంజిన్తో సప్లై చేస్తాము.
ఆహా! ఇన్ ఇంజన్కి అయితే సిక్స్ మంత్స్ వారంటీ.
ఇంజిన్కి అయితే సిక్స్ మంత్స్ వారంటీ.
దాంట్లో ఏమి ఇస్తున్నారు సార్? కార్పెంటర్ వాటికి ఇస్తారా?
కార్పెంటర్ ఉండదండి, ఓన్లీ మేజర్గా క్రాంక్, పిస్టన్, బోరు, రింగ్స్ వాటికి మాత్రం వస్తాయి, మెయిన్ మెయిన్ పార్ట్స్కి.
ఆహా! ఓకే. ఓకే.
ఎక్స్టర్నల్గా ఉండే పార్ట్స్ దేనికి కూడా వారంటీ ఇవ్వలేము, అది రైతు మెయింటైన్ చేసేదాన్ని బట్టి ఉంటుంది కాబట్టి.
ఆహా! మామూలుగా వీటి సార్, ఒకవేళ వీటి కూడా ఎన్ని పశువులు ఉన్న వరకు సేమ్ అంతేనా సార్?
ఇవి ఇవి అవునండి. ఇది వచ్చేసి సుమారు మనకి పదిహేను పశువులు ఉన్న వాళ్ళకైతే ఇది ఇది బాగా యూజ్ అవుతుందండి.
హుహు.
ఇది వచ్చేసి మనకి four blade model.
Okay.
Four blade model అయినా కూడా మనకి గేర్ సిస్టమ్ ఉంటాయి దీనికి.
ఆహా!
గేర్ సిస్టమ్ ఉండడం వల్ల మనం ముక్కను సైజ్ అనేది అడ్జస్ట్ చేసుకోవచ్చు. హాఫ్ ఇంచ్ నుంచి ఇంచ్ వరకు మనకి ఎంత కావాలంటే అంత లాంగ్గా షార్ట్ అనేది పెట్టుకుంటే, మనకు ఒకవేళ మేకలు పొట్టేలు ఉన్నా కూడా షార్ట్లో పెట్టుకుంటే హాఫ్ ఇంచ్ కన్నా చిన్నగా కొంచెం వస్తాయి కాబట్టి అవి ఈజీగా నవరేస్తాయి.
హుహు. హుహు. హుహు.
దూడలు ఉన్నా కూడా అవి బాగా ఉపయోగపడతాయి. నార్మల్ గేదెలు ఉన్నప్పుడు లాంగ్ లైన్ పెట్టుకోవచ్చు, షార్ట్ లైన్ ఉపయోగించుకోవచ్చు.
ఆహా! మామూలుగా ఎన్ని పశువులకు ఎన్ని గొర్రెలు ఉన్న వాటికి మెయింటైన్ చేస్తారు?
ఇది వచ్చేసి మనకి నాలుగు వందల నుంచి ఆరు వందల కేజీల వరకు అవుట్పుట్ అయితే వస్తుందండి గడ్డిని బట్టి.
హుహు.
సో దానివల్ల మనం సుమారు ఒక ఆరు నుంచి ఎనిమిది పశువులు ఉన్న వాళ్ళకైతే ఈ మోడల్స్ అయితే యూజ్ అవుతాయండి.
అంటే దీని కొంచెం తక్కువనా సార్ కెపాసిటీ అనేది?
ఇది ఫోర్ బ్లేడ్ మోడల్ కదండి, కొంచెం స్పీడ్ అనేది తక్కువ ఉంటుంది.
ఫోర్ బ్లేడ్
అంటే మో మోటార్
ఫైవ్ బ్లేడ్కి ఫోర్ బ్లేడ్కి పెద్ద డిఫరెన్స్ ఏముంటుంది సార్?
మేజర్గా మనకి లోపల గేర్ సిస్టమ్ అంతా మారిపోతుందండి, లోపల గేర్ వీల్స్ అంతా కూడా మారిపోతుంది.
ఆహా! ఓకే.
దానివల్ల ఆర్పిఎం అనేది దీనికి కొంచెం తగ్గుతుంది దాంతో పోల్చుకుంటే.
హుహు.
మోటార్ అయితే రెండింటికి సేమే, ఏ మోటార్ దేనికి వేసినా కామన్.
రెండిటి హ్మ్.
కానీ ఆ గేర్ వీల్స్ మారడం వల్ల మనకి ఆర్పిఎం తగ్గడం వల్ల మనకి అవుట్పుట్ అనేది కూడా తగ్గుతుంది.
సేమ్ ఈ మోటార్ కూడా అంతే వారంటీ ఇస్తున్నా సార్?
మోటార్ కూడా same one year warranty, engine కానీ సిక్స్ మంత్స్ వారంటీ.
మామూలుగా వీటి ప్రైస్ ఎంతలో ఉన్నాయి సార్?
ఇది వచ్చేసి ఇరవై ఒక్క వెయ్యి ఐదు వందలకి అయితే సప్లై చేస్తున్నామండి.
ఆహా! ఇరవై ఒక వెయ్యి ఐదు వందలకు.
అవును,
సార్ ట్రాన్స్పోర్ట్ మీదేనా లేకుంటే రైతుదా సార్?
అంటే అయితే అండి మనం ఇచ్చేది కొంచెం లోయెస్ట్ కాస్ట్లో మనం ప్రైస్ ఇస్తున్నాం కాబట్టి ట్రాన్స్పోర్టేషన్ అనేది రైతు ఉన్న దూరాలను బట్టి వాళ్ళకి పడుతుంది కాబట్టి అది వాళ్ళే బేర్ చేసుకోవాల్సి ఉంటుందండి.
హ్మ్. హ్మ్. ఆహా! ఓకే.
ఓన్లీ మనం చెప్పేది అయితే మిషన్ కాస్ట్ వరకు.
ఇప్పుడు రైతుకు ఇంకోటి మెయిన్గా ఎదుర్కొనే సమస్య ఏంటంటే కరెంట్ ప్రాబ్లం ఉండి ఏదైనా కాలిపోవడం కానీ, లేకుంటే చిన్న చిన్న మైనర్ రిపేర్స్ వచ్చి ఆ గ్రీజ్ పెట్టకుండా యూజ్ చేసినప్పుడు బాగా సౌండ్ వచ్చి ఆ మోటార్ మీద ఎఫెక్ట్ పడడం కానీ, ఇలాంటి సమస్యలు వచ్చినప్పుడు సర్వీస్ విషయానికి కోసం మీరు రైతుకి ఎట్లా రెస్పాండ్ అవుతున్నారు సార్?
అవునవును. ఫస్ట్ దీనిలో మేజర్ థింగ్ వచ్చేసి మేము ఫస్టే వాళ్ళకి ఎలాంటి మెయింటెనెన్స్ తీసుకోవాలనేది క్లియర్గా చెప్తామండి.
హ్మ్.
గ్రీజింగ్ ఎక్కడ పెట్టుకోవాలి, ఎన్నాళ్ళకు చూసుకోవాలి, అలానే మోటార్ ఏమైనా ప్రాబ్లమ్ వస్తే దాన్ని ఎలా ఐడెంటిఫై చేయాలి, అది ఇంకా ఇష్యూ అవ్వకుండా ఎలా చేయాలి అనేది మేము వాళ్ళకి రైతుకే ఫస్ట్ మిషన్ ఇచ్చేటప్పుడే మిషన్ ప్యాకింగ్ ఓపెన్ చేయగానే వాళ్ళకి డీటెయిల్గా కాల్లో మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాం.
హ్మ్. హ్మ్.
ఆ దాని ప్రకారం ఫాలో అయితే హండ్రెడ్ పర్సెంట్ ఎటువంటి ప్రాబ్లమ్స్ రావండి.
ఆహా! ఓకే.
ఎందుకంటే మొత్తం మెకానిజం మీద నడిచేవి.
ఆహా!
సో దానివల్ల ఎటువంటి ప్రాబ్లం రాదు. ఒకవేళ రైతుకి ఏమైనా పరిస్థితులు ఎదురైనా కూడా ప్రతి స్పేర్ పార్ట్ అయితే మన దగ్గర ఉంటుంది.
దానివల్ల మనకి ఈవెన్ ఒక నట్టు బోల్ట్ తీసేసి మన గేర్ వీల్స్ పెట్టుకోవడమే కాబట్టి డైరెక్ట్గా స్పేర్ పార్ట్స్ అనేవి వాళ్ళు కొరియర్ చేస్తాము. ఒకవేళ దాని మీద నాలెడ్జ్ లేని వాళ్ళు టెక్నీషియన్ కావాలి అనుకుంటే ఖచ్చితంగా ట్రావెలింగ్ అలవెన్స్లు ఇస్తే మన వాళ్ళు అక్కడికి వచ్చి సర్వీస్ చేసి వెళ్తారు. ఒకవేళ సర్వీస్ ఒకవేళ వారంటీలో అయితే మీకు జీరో సర్వీస్ ఛార్జ్ అండి. వారంటీ కాకుండా వేరే కంప్లైంట్ అయితే సర్వీస్ ఛార్జ్ ఉంటుంది.
మామూలుగా ఇప్పుడు ఎక్కడెక్కడ ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారు సార్ మిషన్లు ఇప్పుడు మామూలుగా?
మనకి త్రూ అవుట్ ఆంధ్ర, తెలంగాణ ఎక్కడికైనా సప్లై చేస్తున్నాం.
ఆహా.
ఎందుకంటే మనకి ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీస్ ఎక్కడికైనా ఉన్నాయి. మనం ఇచ్చేది బెస్ట్ ప్రైస్, బెస్ట్ సర్వీస్ కాబట్టి మనం రైతులు ఎక్కడి నుంచి కావాలన్నా కూడా అక్కడ వరకు పంపించే ప్రయత్నం అయితే చేస్తున్నాం.
సో చూసుకోవచ్చు, కిసాన్ కృషి ఆగ్రో ఇండస్ట్రీస్ అండి. ఐదు సంవత్సరాల నుంచి రన్ చేస్తున్నారు. మనం ఇంతకుముందు కూడా వీడియో తీయడం జరిగింది, చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. చాలా మంది కూడా ఈ చాఫ్ కటర్ గురించి అడగడం జరిగింది. చూసుకోవచ్చు ప్రతి ఒక్క మిషన్, వాటి కండిషన్, వాటి క్వాలిటీ డీటెయిల్స్ కూడా మనతోని సార్ చెప్పడం జరిగింది. మీకైనా వివరాలు కావాలన్నా కూడా స్క్రీన్ పైన నెంబర్ ఉంటే సంప్రదించండి. చూసుకోవచ్చు. ప్రస్తుతానికైతే వీటి గురించి ఇదండి. సార్ ఇంకా ఇవే ఉన్నాయా, ఇంకా వేరే ఏమైనా మోడల్స్ ఉన్నాయా సార్ మీ దగ్గర?
దీని మీద హెవీ మోడల్స్ కూడా ఉన్నాయండి. ఒకవేళ dairyfarm ఇంకా ఎక్స్పాండ్ చేసుకునే వాళ్ళు ఉంటారు కదండి, దాదాపు ఇరవై ఐదు నుంచి యాభై, వంద అలాంటి వాళ్ళకు కూడా మనం ఈ ఇంజిన్ ఆపరేటెడ్గా కాకుండా ట్రాక్టర్ ఆపరేటెడ్ ఎక్విప్మెంట్స్ కూడా సప్లై చేస్తున్నామండి. అయితే రైతు ప్రత్యేక పరిస్థితుల్లో కావాలనుకుంటే వాళ్ళకి డీటెయిల్స్ అన్ని ప్రొవైడ్ చేసి ఇవ్వడం జరుగుతుంది.